వాళ్ళు ఎవరో చెప్తున్నారట, ఈ మధ్యకాలంలో తిరుగుతున్నారట, దేవుడికి కూడా భార్య ఉందంటున్నారట ఎవరో మరి వాళ్ళు. అదో సెపరేట్ బ్యాచ్ అట. దేవుడికి భార్య ఉంది, ఆమె మనందరికీ తల్లి, మనకు తండ్రి ఉన్నాడట పరలోకంలో, తల్లి కూడా ఉందని చెప్పి తిరుగుతున్నారట. దానికి వాళ్ళు గలతీ పత్రికలో పైనున్న తల్లి, యెరూషలేము మనకు తల్లి, ఈ రెఫరెన్సులు వాడుకొని వస్తారట. ఇంకా చూడండి ఉంటారు జనాలు, రెఫరెన్సులు ఏమున్నా సరే అందులో ఏంటి, ఏ సందర్భం, ఆత్మీయంగా చెప్పబడిందా భౌతికంగా చెప్పబడిందా ఏవి ఉండవు. ఏది పడితే అది నమ్మేసే బ్యాచ్ కూడా ఉన్నారు. ఇంకా అలాంటి వాళ్ళని ఎలాగైనా ఆడుకోవచ్చు, ఎలాగైనా తిప్పొచ్చు, వాళ్ళ జీవితాలను ఎలాగైనా నాశనం చేసేయచ్చు. అలా నాశనం చేసేసే వాళ్ళు కూడా ఉన్నారు, సాతాను అనుచరులు. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనిస్తే పరలోకమందును భూమి మీదను ఉన్న కుటుంబం అనగానే అక్కడ కూడా స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారని కాదు, దేవుడు ఆత్మయై ఉన్నాడు. అది ఏ లోకం అని మనం చదువుకున్నాం? ఆత్మల లోకం. శరీరాలు భూమి మీదకే పరిమితం, లింగ భేదం భూమి వరకే పరిమితం. అందుకే దేవుడు దేవదూతలకు కూడా లింగభేదం లేదు, దేవదూతలకు కూడా లింగభేదం లేదు గనుక లింగభేదం భూమి వరకే పరిమితం గనుక మనం పరలోకంలో స్త్రీలు ఉన్నారు, పరలోకంలో పురుషులు ఉన్నారు, అక్కడ దేవుడు పురుషుడు, ఆయనకి భార్య ఉంది, ఆమె మనకి తల్లి, ఇలాంటి భూ సంబంధమైన మాటలు మాట్లాడకూడదు, గుర్తుపెట్టేసుకోండి. ఆత్మలకు తండ్రి అయిన దేవుడు అన్నాడు అక్కడ, ఆత్మల లోకాన్ని గురించి మాట్లాడాడు. కాబట్టి భూ సంబంధమైన భావజాలం కానీ, భూ సంబంధమైన ఆలోచన విధానం కానీ, భూ సంబంధమైన మాట తీరు కానీ బైబిల్ దగ్గర పనికిరాదు. బైబిల్ అనేది ఆత్మ సంబంధమైన పుస్తకం కదా, రైట్. ఇప్పుడు పరలోకమందున్న కుటుంబము అనగా యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు ప్రకారం దేవుడు ఏమై ఉన్నాడు? యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు ప్రకారం దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మ అయి ఉన్నాడు. అదే కదా మీరు చదువుకుంటున్నారు. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలంటే ఇప్పుడు పరలోకంలో కుటుంబం ఏ కుటుంబం చెప్పేయండి, చెప్పండి, ఏ కుటుంబం? ఆత్మల కుటుంబమే తప్ప శరీరాల కలయికతో ఆత్మల కలయికతో కూడుకున్నటువంటి కుటుంబం కాదు. అదొక ఆత్మీయ కుటుంబం, అదొక ఆత్మీయ వాతావరణం. అదృశ్య దేవుడు శక్తిగా ఉన్నాడు, శక్తుల కలయిక.